నానో యూరియా మొక్కల పెరుగుదలకు, దిగుబడిని పెంచడానికి సాంప్రదాయ యూరియా కంటే ఎక్కువ నత్రజనిని విడుదల చేస్తుందని దౌలతాబాద్ వ్యవసాయ శాఖ అధికారి సాయి కిరణ్ తెలిపారు. సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండల పరిధిలో గల పలు గ్రామాల్లో రైతుల మొక్క చేలల్లో ఇస్కో కంపెనీ వారి నానో యూరియా మరియు డిఏపి ద్రవరూప మందులను డ్రోన్ యంత్రంతో పిచికారీ చేపట్టారు ఏవో సాయి కిరణ్. ఇందులో భాగంగా ఆయన మాట్లాడుతూ నానో యూరియా సాంప్రదాయక యూరియా కంటే ఎక్కువ మోతాదులో ఉపయోగించబడుతుందని, దీనిని వినియోగించడం వలన రైతులకు తక్కువ ఖర్చు అవుతుందని, ఒక ఎకరాకు రెండు వందల యాభై నుంచి ఐదు వందల ఎంఎల్ నానో ద్రవరూప యూరియాను పిచికారీ చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్యారెడ్డి, కిరణ్ రెడ్డి, రాయప్ రెడ్డి, షౌరెడ్డి, సైమాన్ రెడ్డి, ఆంటోన్ రెడ్డి, అంతరాజ్ రెడ్డి, బాలచందర్, కావేటి శోభన్ బాబు పాల్గొన్నారు.
మనం సాగు చేసే పంటలైన వరికి కానీ మొక్కజొన్న, పత్తి పంటలకు గ్రాన్యూల్స్ రూపంలో ఉన్న యూరియాను వాడేవాళ్ళం. అయితే గ్రాన్యూల్స్ రూపంలో ఉన్న యూరియా భూమి మీద నేరుగా అది మనము వేసుకుంటూ పోవడం వల్ల ఒకటి ఏంటంటే ఎకరానికి విపరీతమైన యూరియా అవసరం పడేది. దాని యొక్క సమర్థత కూడా మొక్కకు అదొక డెబ్బై శాతం దాదాపు డె మొక్కకు అందకుండా డెబ్బై శాతం యూరియా వృధాగా పోతుంది. దానివల్ల రైతుకు ఖర్చు అవుతుంది. ఆ సంచుల కోసము ఆందోళన చెందుతా ప్రభుత్వం మీద కూడా సబ్సిడీ రూపంలో భారం పడే అవకాశం ఉన్నందున శాస్త్రవేత్తలు నానో యూరియాను కనిపెట్టడం జరిగింది. ద్రవరూప నానో యూరియా ఒక ఎకరానికి ఐదు వందల మిల్లీలీటర్లు అంటే హాఫ్ లీటర్ యూరియా అవసరం పడుతుంది. దాన్ని మొక్కజొన్న లాంటి పంటలో అది చుంచుకొచ్చిన దశలో కూడా ఎట్లా స్ప్రే చేయాలని ఆందోళన ఆందోళన లేకుండా డ్రోన్ల రూపంలో స్ప్రే చేయడానికి మనకు డ్రోన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఎన్ దీనికి చాలా తక్కువ ధరలో కూడా వాళ్ళు డ్రోన్కి సంబంధించిన ఆపరేటర్లు నానో యూరియాను మొక్కజొన్నపై స్ప్రే చేయడం జరుగుతుంది. రైతుకు ఈ యూరియా సంచుల కోసం అనవసరంగా ఆందోళన చెందకుండా ఎంతో మేలు జరుగుతుంది.
మిత్రులందరికీ అభినందనలు. ఈ నానో యూరియా వేయటం వల్ల హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తానని నేను అనుకుంటున్నాను. కాకపోతే ఇది ఒక టెన్ పర్సెంట్ గాలి ఆవిరవుతుంది కావచ్చు, మన అపోహ. కిందేస్తే బాగా పనిచేస్తుందని మనం అందరం అనుకుంటాం, కానీ అది కిందేసింది దానికి ఏమవుతుందంటే సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వృధాగా పోతుంది, ట్వంటీ థర్టీ పర్సెంటే వర్క్ చేస్తుంది. దానివల్ల మనకి ఖర్చు ఎక్కువ అవుతుంది, అధిక కష్టం కూడా అవుతుంది. దీనివల్ల అధిక లాభాలు ఉంటాయి. నానో యూరియా వల్ల లిక్విడ్ హాఫ్ లీటర్ సరిపోతుంది. రైతులు
అందరూ దీన్ని ఏం చేసుకోవాలి?
అందరూ దీన్ని వినియోగించుకోగలరని నా యొక్క మనవి. చెరుకు చేసిన తర్వాతనే మొక్కజొన్న చేస్తున్నాము. మొక్కజొన్న చేసి అన్నిటికీ చేయగలరని ఆలోచనకు వచ్చినాం. ఫలితం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. భూమి.